నమస్కారం కలకత్తాలో పీజీ వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసినందుకు నిరసనగా మెడిసిటీ మెడికల్ కాలేజీ వైద్యులు విద్యార్థులు మేడ్చెల్ జాతీయ రహదారి నలభై నాలుగుపై నిరసన ర్యాలీ నిర్వహించారు మానవత్వం నీచపు స్థాయికి దిగజారిందని చెప్పడానికి ఉదాహరణ ఈ ఘటన అని మెడిసిటీ వైద్య విద్యార్థులు అన్నారు అందుకు నిరసనలో భాగంగానే పన్నెండు గంటలు వైద్య సేవలను దేశవ్యాప్తంగా నిలిపివేసి నిరసన చేపట్టామని అన్నారు డ్యూటీలో ఉన్న మెడికల్ పీజీ విద్యార్థినిపై అత్యాచారం హత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు ప్రజలను కాపాడే వైద్యులను ప్రభుత్వాలు కాపాడాలని నినాదాలు చేశారు కార్యక్రమంలో రెండు వందల మందికి పైగా మెడిసిటీ ఆసుపత్రి వైద్యులు విద్యార్థులు ర్యాలీలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు

మెడ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మేడ్చల్లో మేము ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది దానికి కారణం ఏంటంటే వెస్ట్ బెంగాల్లో జరిగిన ఉద్ఘటన అది చాలా చాలా బాధాకరమైన సంఘటన అది చాలామందిని కలిసి వేసిన సంఘటన అసలు మెడికల్ ఫ్రాటర్నిటీలనే ఇది మెట మెడికల్ ఫ్రాటర్నిటీ ఒక్క ఒక్కదానికి వైద్య వృత్తికి ఒక్కదానికి సంబంధించింది కాదు ఇది దేశం అంతా చూస్తుంది ఏం జరుగుతుంది అనేది అతి కిరాతకంగా చంపేసి రేప్ చేసి చంపేయడం అనేది చాలా బాధాకరం ఈ ఘటనను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ప్రభుత్వాలు చట్టాలు కొంచెం టైట్ చేయాలి ప్రభుత్వాలు కూడా వైద్యుల బా వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యతగా తీసుకోవాలి ఖచ్చితంగా వాళ్ళు ఉమెన్కి ఎస్పెషల్గా మా తోటి వైద్య విద్యార్థినులకు వాళ్ళు ఖచ్చితమైన భద్రత ఏర్పాటు చేయాలి ఇలాంటి ఘటనలు ఎప్పుడు ఇంకా మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి నేను మనం చేసుకుంటున్నాను మెడిసిటీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నుండి ఇక్కడ ప్రొటెస్ట్ చేయడానికి వచ్చారు వచ్చాము मा मेन कंसर्न अंदर की తెలు వి వాంట్ జస్ట్ స్ హి ఆర్జేకర్ మెడికల్ కాలేజ్ లో చెర్గిన అత్య గురించి ఈ ప్రొటెస్ట్ అంతా వి ఆర్ వర్క్ ఏస్ డాక్టర్స్ ఫర్ 36 అవర్స్ డ్యూటీ వి ఆర్ అండ్ దేర్ ఇస్ నో ప్రొటెక్షన్ ఫర్ us సో వి డిమాండ్ ద దే షుడ్ బి సేఫ్టీ ఫర్ ఎవరీ డాక్టర్ నాట్ ఓన్లీ అ డాక్టర్ బట్ ఎవరీ वुमन వి హూ ఇస్ వర్కింగ్ ఇన్ ఎవరీ ఫీల్డ్ షీ షుడ్ గెట్ గుడ్ సేఫ్టీ బికాస్ ద ఇన్సిడెంట్ వాస్ కమిటెడ్ ఇన్ అవర్ ఓన్ హాస్పిటల్ అండ్ Uh, that too during the duty hours. So, as a woman, um, every woman should get protection. Our protest is mainly concerned with that. And, uh, and we came out on the roads because every normal person is not responding. They are thinking it's a doctor's issue, and they will—they are only responsible for it. But uh, we are the people who are treating thousands of people around there. So, I request every individual has a right to come out and uh, protest against the victim who was brutally murdered and we demand justice for her in every way possible. And the people who are accused in this, they should be punished very brutally the way she was punished. సంబంధించిన విషయం కాదు మానవులందరికీ సంబంధించిన మానవత్వం ఎక్కడికి ఎంత నీచమైన స్థాయికి దిగజారారు మనుషులు అసలు ఈ ఈ సంఘటన తర్వాత చాలా బాధాకరంగా అనిపిస్తుంది మాకు అసలు స్వాతంత్ర దినోత్సవం కూడా చేసుకోలేదు మేము అంత బాధగా అనిపించింది ఒక మనిషిని ఇంత కిరాతకంగా ఒక ఆడదాన్ని ఒక పురుగులాగా చూసి ఇంత నీచంగా ఎలా చేయగలిగారు ఈ సంఘటన మన భారతదేశంలోనే ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి వేరే దేశంలో ఎందుకు లేదు ఇదంతా ఎందుకంటే ఇక్కడ చట్టాలు సరిగా అమల్లో లేవు ఏం చేసినా ఎలాగైనా తప్పించుకోవచ్చు అనే ధీమాగా జనాలు ఇలా వ్యవహరిస్తున్నారు మన చట్టం మారాలి మనం మనం మారాలి మనుషులం మారాలి ఇది కేవలం డాక్టర్ల సమస్య కాదు ఇది ప్రతి ఒక్క మానవుడి సమస్య ఒక ఆడది పన్నెండు గంటల తర్వాత స్వేచ్ఛగా తిరిగినప్పుడే స్వాతంత్రం అన్నారు ఎక్కడ పోయింది ఆ స్వాతంత్రం నిజంగా స్వాతంత్రం మనకు వచ్చిందంటున్నారు ఇంత తీవ్రంగా ఎలా చేయగలిగారు ఒక మనిషిని మనిషాలు లేక ఆమె ఒక చీడపురుగా ఏంటి అన్నట్టుగా మాకైతే కనీసం మనసు చాలా బాధగా అనిపిస్తుంది మన చట్టం మారాలి ఆమెకు న్యాయం జరగాలని మేము పోరాటానికి వచ్చాము కేవలం వైద్యులమైన కాదు మానవత్వం అనే ధోరణతో మేము వచ్చాము హ్యుమానిటీ అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి మనందరము కలిసి పోరాడి ఆమె న్యాయం జరిగేలాగా ఆమె ఆత్మ శాంతించాలని మనం కోరుకుంటూ ఈ నిరసనని కొనసాగిస్తున్నాము మేమైతే ఈరోజంతా మా వృత్తి వృత్తిపరంగా అన్ని సేవలు రద్దు చేస్తున్నాము మీరందరూ కూడా మాకు సహకరించి ఆమెకు న్యాయం జరిగేలా చూడాలని మేము కోరుకుంటున్నాము